TDP వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. టిడిపి మంగళగిరి నియోజకవర్గ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. జూన్ 4న కౌంటింగ్ నిర్వహించనున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో విజయోత్సాహం తొణికిసలాడుతోంది.
అందరికీ నమస్కారం. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి జయంతి ఉత్సవాలు ఈరోజు మంగళగిరి ఎంఎస్ఎస్ భవన్లో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారి జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ వారి ఘనమైన నివాళులు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అర్పిస్తా ఉన్నాం. ఇది కళామ తల్లి ముద్దు బిడ్డగా నటనలోనే ఆయన జీవించి ఎంతో మంది నటీ నటులందరికీ కూడా ఆదర్శవంతమైన నాయకుడిగా, మకుటం లేని మహారాజుగా వెలుగొందినటువంటి మహనీయుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అనేక సేవా కార్యక్రమాలు, అలాగే వారి భార్య పేరు మీద బసవ తారకం మీద క్యాన్సర్ హాస్పిటల్ కానివ్వండి, ఇలాంటి అనేక సేవా కార్యక్రమాలు రాష్ట్ర ప్రజలకు, తెలుగు వారందరికీ కూడా అందించినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నారా లోకేష్ గారు చేసినట్టు 29 సంక్షేమ కార్యక్రమాలను ఆశీర్వదిస్తూ ఆయన్ని ఖచ్చితంగా ఎమ్మెల్యేగా ఆయన గెలిపించి మంగళగిరి అసెంబ్లీలో ఆయన అడుగు పెట్టడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే మరో పక్క అలాగే చూస్తే ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. రాజధాని అమరావతి విషయంలో ఏదైతే ఆనాడు చంద్రబాబు గారు భూమి పూజ చేసి ప్రారంభించారో మళ్ళీ ఆయన చేత్తోనే ఈ రోజు అమరావతి రాజధాని పునర్నిర్మాణం జరగబోతా ఉంది. మరి
తెలుగుదేశం పార్టీ విజయ దుందుబి మోగించబోతుంది. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా నిలబడినటువంటి నారా లోకేష్ బాబు గారు అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నారు. మరి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే ఉండాలి. ఆయన సారథ్యంలో మళ్ళీ రాష్ట్రం పురోగతిలోకి వస్తుందని ఆశిస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది. దానికి అనేక కారణాలు ఉండే, రాజధాని ఇష్యూ కానీ, అట్లానే అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ మరి ఎంతో రాష్ట్రం మరి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఎంతో వెనుకబడిపోయింది. రాజధాని పూర్తిగా దెబ్బతింది. మరి అభివృద్ధి కార్యక్రమాలు అనేవి లేవు. మరి ఇసుక మైనింగ్, మరి అట్లానే లిక్కర్ కుంభకోణాల్లో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా దివాలా తీయించాడు. రైతాంగానికి కూడా ఎంతో మరి నష్టం కలిగించాడు. ఇటువంటి ప్రభుత్వాన్ని మరి మొన్న జరిగిన 13 ఎన్నికల్లో దాదాపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి తెలుగుదేశం 4వ తారీఖు ఎన్నికల ఫలితాల్లో అధికారంలో రాబోతుంది. మరి అలాగే నారా లోకేష్ గారు కూడా ఈ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలుస్తారని ఆశిస్తూ.
శ్రీ నందమూరి తారక ఎన్టీ రామారావు గారి నివాళులు అర్పించడం జరిగింది పార్టీ ఆఫీస్లో. రేపు 4వ తారీఖు, జూన్ 4వ తారీఖు కౌంటింగ్ ఉంది. దీంట్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం అని చెప్పి అందరం ఆశిస్తున్నాం. అలాగే నారా మన లోకేష్ బాబు గారు కూడా ఈ నియోజకవర్గంలో ఘన విజయం సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
రాష్ట్ర విధ్వంసానికి, రాష్ట్ర భవిష్యత్తుకి మధ్య జరిగిన ఈ ఎన్నికల్లో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అఖండ విజయంతో సాధించి రాబోయే కౌంటింగ్ తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం జరుగుతోంది. గత ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రం ఎన్నో సంవత్సరాలు వెనుకబడి ఉన్నదాన్ని అన్ని రంగాల్లో కుంటుపడిన ఈ రాష్ట్ర ప్రభుత్వ పాలనను బాబు గారు గట్టెక్కిస్తాడని చెప్పేసి ఆశిస్తూ, రాజధాని రాష్ట్రం లేని రాష్ట్రంగా మిగిలిపోయిన ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధానిగా రాబోయే కాలంలో దేశంలోనే అగ్రగామి నగరంగా విరాజిల్లుతుందని చెప్పేసి ఆశిస్తూ, మన యువ నాయకుడు లోకేష్ మంగళగిరిలో అత్యధిక మెజార్టీ స్థాపించి మంగళగిరిని ఒక మోడల్ సిటీగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తానని చెప్పేసి ప్రామిస్ చేసి ఉన్నాడు. ఆ విధంగా తను ఇచ్చిన మాటను నిలబెట్టుకొని రాబోయే కాలంలో లోకేష్ మంగళగిరి అభివృద్ధికి పూర్తిగా తోడ్పడతాడని చెప్పేసి ఆశిస్తూ.
అన్నగారు పెట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాలని మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు జయపరుస్తూనే ఉన్నారు. అలానే మాకు లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు ఆయన పోటీ చేసి ఎన్నో సంక్షేమ పథకాలు ఇక్కడ కావాల్సినవి ఏర్పాటు చేసి ఉన్నారు. అయితే రేపు 4వ తారీఖు జరగబోయే కౌంటింగ్లో అత్యధిక మెజార్టీతో మా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు విజయం సాధిస్తారు. అలానే ముఖ్యమంత్రిగా మా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి అమరావతిని మరలా స్వర్ణయుగంగా మార్చే ప్రక్రియకి ఆయన తెరలేపుతారని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియపరచుకుంటా ఉన్నాం.
ఆ రోజు నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పార్టీ పెట్టి 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చిన ఎన్టీఆర్ గారు పేదవాడికి గూడు నీడ గుడ్డ అనే నినాదంతో వచ్చి అధికారంలోకి వచ్చి పేద ప్రజల యొక్క ఆశాకిరణంగా ఆ రోజు నిలవడం జరిగింది.
అలాగే ఇక్కడ ఆయన మనవడైనటువంటి నారా లోకేష్ గారు కూడా మంగళగిరి నియోజకవర్గంలో మన జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ఇక్కడ పోటీ చేయడం జరిగింది. ఆయన కూడా ఈ మంగళగిరి నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ప్రజలందరూ కూడా గొప్ప గుర్తుగా ఆయనకు ఓట్లు వేయడం జరిగింది. రేపు 4వ తారీఖు పెట్టెలు తెరిస్తే ప్రజలందరికీ ఎట్లా ఆదరాభిమానాలు ఎలా ఉన్నాయో మనకు అర్థమవుతుంది. సుమారు పైచిలుకు 50,000 పైచిలుకు మెజార్టీతో లోకేష్ బాబు ఇక్కడ గెలవగలుగుతున్నాడు. అంటే ఇక్కడ ప్రజలకి ఆయన 4.5 సంవత్సరాల్లో చేసిన సేవ రేపొద్దున ఓట్ల రూపంలో మనకి ఈవీఎంలో నిక్షిప్తమైంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రంలో ఘన విజయం సాధిస్తుంది. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ బాబు గారు ఊహించని అత్యధిక ఓట్లు మెజార్టీతో ఊహించని విజయం సాధిస్తారు. ప్రజల మనసులు గెలిచిన నారా లోకేష్ గారికి ఒక ధన్యవాదాలు.
6 రోజుల్లో ఎన్డీఏ కూటమి భారీ విజయం వస్తుంది. అలాగే 150 సీట్ల దాకా కైవసం చేసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపడం కాక అమరావతిలో ఏకైక రాజధాని ఇక్కడ చేయడం జరుగుతుంది. అలాగే మంగళగిరిలో యువ నాయకులు జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు 50,000 ప్రజలకు మెజార్టీతో గెలవబోతున్నారు. మంగళగిరిలో కన్నీ విని ఎరగని రీతిలో అభివృద్ధి జరగబోతుంది.
జూన్ 4వ తారీఖున మరి మన ఎన్నికల ఫలితాలు వెలువడుతున్నాయి. ఈ రాష్ట్రం చీకటిలో నుంచి వెలుగులోకి రాబోతుంది. మరి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ జనసేన కూటమి విజయ దుందుంబి మోగించడానికి మరి ఈ రాష్ట్రంలో ప్రజలు పెద్ద ఎత్తున మహిళలు, విద్యార్థులు, కర్షకులు, కార్మికులు అనేక మంది మరి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పాలన కావాలి, స్వర్ణాంధ్ర యుగం స్థాపించాలని పెద్దలు పెద్ద ఎత్తున ఓటింగ్ చేశారు. అది ఓట్ల రూపంలో మరి పోలింగ్ బూతుల్లో నుంచి రేపు 4వ తారీఖున ప్రజలు ఆ విజయాన్ని చవిచూడబోతున్నారు. ఈ రాష్ట్రంలో ఒక స్వర్ణ యుగాన్ని గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అలాగే ప్రతిపక్షంలో ఉండి కూడా గౌరవనీయులు జాతీయ పార్టీ కార్యదర్శి నారా లోకేష్ గారు అనేకమైన సంక్షేమ పథకాలు ప్రతిపక్షంలో ఉండి ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశాడు. రేపు అధికారం ఉండి ఎక్కువ కార్యక్రమాలు ప్రజలకు ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు మరి నారా లోకేష్ గారు భవిష్యత్తులో ప్రజలకు అందిస్తారు. ఈ నియోజకవర్గంలో నారా లోకేష్ గారు బంపర్ మెజార్టీతో గెలవబోతున్నారు. అది ఈ మంగళగిరి ప్రజలు చేసుకున్న ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాం.